హాయ్ అండి, welcome to RL collection. RL collection అంటే రాజలక్ష్మి కలెక్షన్. చూడండి, చూపిస్తున్నాం రాజలక్ష్మి శారీస్ ఆర్ఎల్ కలెక్షన్. చూడండి, ఇప్పుడైతే మనం ఏం చూపిస్తబోతున్నామో సపరేట్ చెప్పను, మీరే చూడండి ఏం చూపిస్తున్నామో. మన దగ్గర అయితే అన్నీ అవైలబుల్ ఉంటున్నాయి. శారీస్, గాజులు, 1 గ్రామ్ గోల్డ్ అన్నీ ఉంటున్నాయి. ఇప్పుడైతే వచ్చేసి చూడండి, డ్రెస్సెస్ కార్డ్ సెట్ ఉన్నాయి, త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి. చూడండి, లెగ్గిన్స్ ఉన్నాయి. చూడండి, చూపిస్తున్నాం. ఇప్పుడే స్టాక్ వచ్చేసింది. మన కస్టమర్లకు చూపించాలి కదా, ఆన్లైన్ వాళ్ళకి చూపించలేదు, మాకు ముందు చూపించలేదు అంటారు కదా, అందుకు కాబట్టి చూపిస్తున్నాం. చూడండి, స్టాక్ అయితే ఇప్పుడు మస్తు వచ్చేసింది.
Jegging pant.
ఇవైతే జగ్గిన్లు పాయింట్లు వచ్చేసినాయి, బ్యాగీ పాయింట్లు అంటారు కదా, అవి కూడా తెచ్చేసాము. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పై నెంబర్ ఇస్తాము, వాట్సాప్ ఓన్లీ మెసేజ్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. కావాలన్న వాళ్ళు ఏ కలర్ ఏ డిజైన్ కావాలన్నది నీట్గా తీసుకొని ఫోటో పెట్టి మాకు ఆన్లైన్ పేమెంట్ వేసి మీ లొకేషన్ పెడితే మేము పంపిస్తాము. చూడండి డ్రెస్సెస్, చూడండి బ్లాక్
Black. Three pieces shirt pant అన్ని కలిపి త్రీ పీసెస్.
3 పీసెస్ సెట్స్ ఉన్నాయి, కార్డ్ సెట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మళ్ళీ విడివిడిగా కూడా చూపిస్తాము. ఇప్పుడైతే మొత్తం స్టాక్ చూపిస్తున్నాము, ఎట్లా వచ్చింది ఎంత వచ్చింది అనేసి. మన దగ్గర అన్నీ అవైలబుల్ అయితే ఉన్నాయి. చూడండి, డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది, పాయింట్ ఇలా వస్తుంది చూడండి, ఇలా ఉంటుంది.
ఇలా వచ్చేసి
గాజులు కావాలన్నా అవైలబుల్ ఉంది, డ్రెస్సెస్ కావాలన్నా శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఇన్ని కలెక్షన్స్.
చూడండి, అన్నీ ఇప్పుడే న్యూ స్టాక్ వచ్చేసింది. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నీట్గా ఏ డిజైన్ కావాలో ఏది కావాలన్నది ఆన్లైన్ పేమెంట్ అండి. పేమెంట్ వేసేసి లొకేషన్ పెడితే మేము పంపించేస్తాము. ఇప్పుడు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాము, చూడండి ఎలా ఉందో. చూడండి, ఇప్పుడు చూపిస్తున్న మోడల్లో 4 సైజెస్ ఉన్నాయి. XXL, XL, M, L, 4 sizes అయితే ఉన్నాయి ఇప్పుడు చూపించిన మోడల్లో. చూసుకోండి. చూడండి చూడండి, జింక వచ్చేసి ర్యాబిట్ వచ్చి చిన్న ఫ్లవర్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. చూడండి, నీట్గా కూడా చూపిస్తున్నా చూడండి, ఇలా వచ్చేసింది చూడండి. చూడండి,
ఇక్కడ వచ్చేసి డిజైన్ వచ్చేసింది తీగలాగా.
ఇక్కడ ప్లెయిన్ వచ్చేసి ఒక బోటం కలర్ ఇచ్చారు డిజైన్స్ చూడండి. చాలా ఇందులో అయితే 4 కలర్స్ సేమే ఉంటుంది, సైజులు వేరుంటుంది.
పాకెట్ కూడా వచ్చేసింది.
దీనికి పాకెట్ కూడా ఉందండి చూడండి.
పాకెట్ కూడా ఉంటుంది, చూపిస్తున్నాము. సేమ్ కలరే ఉంటుంది. సైజెస్ అయితే 4 సైజెస్ ఉంటున్నాయి.
చూడండి పాకెట్.
చూడండి, కావాలన్నా నీట్గా తీసు.
3/4 హ్యాండ్స్.
3/4 హ్యాండ్స్ వస్తుంది. కలర్స్ అయితే ఇదే సేమ్ కలరే ఉంటుంది. 4 సైజెస్ మాత్రం మారుతుంది.
మళ్ళీ కలర్ కాంబినేషన్ కూడా మనకు అవైలబుల్.
చూడండి, పాయింట్ కూడా ఇలా వస్తుంది. చున్నీ, దుపట్టా అన్నీ. సైజెస్ అయితే 4 సైజెస్ ఉన్నాయి ఇందులోనే. చూడండి, చున్నీ కూడా చూడండి, బాగా సీక్వెన్స్ వర్క్, మధ్యలో చిన్న చిన్న చెమ్కీతో వచ్చేసింది.
చూడండి ఎంత పెద్దగా వచ్చిందో.
ఎక్సలెంట్గా ఉంది చూడండి. కావాలన్న త్వరగా బుక్ చేసేసుకోండి. నెంబర్ ఇస్తాము, ఓన్లీ మెసేజ్ అండి, కాల్స్లో అయితే లేదు. ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు.
ఇట్లా ఉంటుంది set.
Bargaining no bargaining, please అర్థం చేసేసుకోండి.
ఆల్ ఇండియా shipping courier చేస్తామండి.
ఆల్ ఇండియా కొరియర్ చేసేస్తాము. చూడండి,
ఇలా వస్తుంది సెట్.
డిజైన్ అయితే ఇలా వస్తుంది. దీంతో 4 సైజెస్ ఉన్నాయి, చూపిస్తా చూడండి.
ఇది L.
Double XL, L, XL, medium ఉంది అనుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసినాయి,
స్టాక్ ఇప్పుడే దిగినాయి.
స్టాక్ దిగినాయి.
ఇది డబుల్ XL.
Double XL, L, XL, L, M ఈ 4 సైజెస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలన్న వాళ్ళు క్లాత్ అయితే మళ్ళీ చూడాలనే దానికి లేదు, ఎక్సలెంట్గా ఉంది.
చాలా బాగుందండి కాంబినేషన్.
ఓకే అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు.
ఇది ఎమ్.
కలర్ అయితే సేమ్ అండి, 4 సైజెస్ ఉన్నాయి. చూపించాం నీట్గా. డిజైన్కి ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తున్నా, అన్నీ చూపించలేం కదండి.
వావ్, సూపర్గా ఉంది కలెక్షన్ మాత్రం. చూడండి
కావాలన్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ అంటే క్యాష్ ఆన్ డెలివరీ లేదు.
చూడండి డిజైన్ మాత్రం.
ఒకవేళ క్యాష్ ఆన్ డెలివరీ ఆఫ్లైన్లో వచ్చేసినా బార్గెనింగ్ అయితే లేదండి, ఫిక్స్ రేటు. అలా అనుకున్న వాళ్ళే చూడండి, మళ్ళీ ప్లీజ్ అర్థం చేసుకోండి. మనకు సపోర్ట్ చేస్తారని ఇంకా కోరుకుంటున్నా. ఇప్పటికే చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
త్వరగా ఆర్డర్ చేసుకోండి, అన్లిమిటెడ్ మాత్రమే.
ఎక్సలెంట్గా ఉంది డ్రెస్ అయితే, అన్లిమిటెడ్ స్టాక్ ఉంది, ఎక్కువ లేదు. త్వరగా బుక్ చేసుకోండి. ఓకేనండి, మన ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.